ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. రెండు ఆవులు ఉన్నాయి. కట్టినాయా అవి ఆవులు?
అవతలది కట్టింది, ఇది తరపు. ఇది
ఇది తరుపు దూడ. ఎన్ని పళ్ళలో ఉంటుంది? ఇది రెండు పళ్ళలో ఉంది. అవతలది అయితే కట్టిందంట. ఎన్ని నెలల సుడి ఉంటుంది అవతలది? ఇది నాలుగు నెలల సుడి అంట. ఎన్ని ఈతలు అది? ఇప్పుడు ఇంతే మూడో ఈతనంట. ఇది తరుపు దూడనంట. దీనిదేనా ఇట్లా? దానిదేనంట దూడ కూడా. మరి ఎట్లున్నాయి రేట్ అంటే?
లక్ష పదివేలు చెప్పినాం.
లక్ష పదివేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh ten thousand. అడిగిరు ఎవరైనా మళ్ళా?
తొంభై వేల తొంభై రెండు వేలు అడిగారు.
తొంభై రెండు వేలు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా?
మేము లాస్ట్ తొంభై ఎనిమిదికి అయితే ఇస్తాను.
తొంభై ఎనిమిది వేలు అయితే ఫైనల్కి ఇస్తారట. మన ఊరేది?
చందాపూర్.
చందాపూర్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లాకు చెందిన భరత్. భరత భరత్ దివి.
భరత్.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆవులు కావాలంటే మాట్లాడుకోవచ్చు. గడాలు గిట్ల పోయినా ఆవులు ఇవి?
అవతలది పోయింది, ఇది నేర్పుకుంటే పోతుంది.
అవతలది అయితే గడెం పోయిందంట, ఇది నేర్పుకుంటే పోతుందంట. నెంబర్ చెప్పు ఒకసారి.
Double nine four eight three nine five one six two.
Double nine four eight three nine five one six two. Friends, మీకు నచ్చితే గిన మాట్లాడుకోవచ్చు ఆవులు కావాలంటే.